वेलकम टू भवत्थ मीडिया न्यूज़ బోడుప్పల్లోని ఆర్బిఎం హాస్పిటల్లో చికిత్స సినీ నటుడు ఫిష్ వెంకట్ కిడ్నీ ప్రాబ్లంతో గత కొంతకాలంగా బాధపడుతున్నాడు రెండు కిడ్నీలు పాడవడంతో నాలుగు సంవత్సరాలుగా డయాలసిస్ చేయించుకుంటున్నాడు మూడు రోజుల క్రితం ఆరోగ్యం క్షీణించడంతో బోడుప్పల్లోని ఆర్బిఎం హాస్పిటల్లో చికిత్స నిమిత్తం అడ్మిట్ చేశారు ప్రస్తుతం ఫిష్ వెంకట్ పరిస్థితి విషమంగా ఉందని ఒక కిడ్నీ అయినా ఏర్పాటు చేయాలని డాక్టర్లు తెలిపారు సినీ ప్రముఖులు దాతలు ఎవరైనా సాయం చేయాలని కోరుకుంటున్నాం దానికి సుమారు యాభై లక్షల పైన ఖర్చవుతుందని ఎవరైనా దాతలు ఉంటే ఆదుకోవాలి

మా ఆయన మా ఆయన నాకు తెలుసుకోవాల నాలుగు సంవత్సరాల నుంచి కిడ్నీ తర్వాత ఉంది సర్జరీ చేసుకోవాలి చేసుకోవాలి ఆయన మంచిగా పట్టించుకోవాలి ఇక్కడికి వచ్చి ఆ రోజు సర్జరీ డాక్టర్స్ ఏంటంటే వాయిదా మీద ఖర్చు అవుతుంది అనుకున్నావు డాక్టర్ యాభై వేలు అంటారు ఇంకా పేరు కూడా ఫ్యాన్స్ చాలా మంది ఫోన్ చేసి యాభై లక్షల గానీ పైసలు స్టేజ్ సీక్రెట్ స్టేజ్ ఫైవ్లో ఉన్నారు నేను కంటిన్యూ డైరీస్ అవసరం పడుతుంది నిన్న నేను ఒక డైలీ డైరీస్ ఉన్నాయి ఈరోజు డైరీస్కి అంటే ఫైవ్ డైరీ చేస్తున్నాము ఇంకోటి నేను కిచ్చి బిల్స్ కూడా తక్కువండి బాగా బ్లడ్ ఎక్కించుకుంటూ డైరీస్ చేస్తున్నాం బాడీ మొత్తం ఫ్లూయిడ్ ఓవర్లో ఉండే యూరియా అమోనల్స్ బాగా తిరుగుతుండే మన కిడ్నీ డైరెస్ట్ చేసుకుంటూ ఫ్లూయిడ్ ఓవర్లో తగ్గిస్తున్నాము అమోనియా యూరియాస్ కూడా తగ్గిస్తున్నాము కొద్దిగా బాగా రెస్పాండ్ ఉండే ఈరోజు కూడా చాలా బెటర్ ఉంది కండిషన్ దీనికి పర్మనెంట్ వేస్ట్ అంటే ట్రాన్స్ఫర్ ప్లాన్ చేసుకోవాలి కానీ ఇప్పుడు కుదరదు ఇంకా వన్ మంత్ వెయిట్ అంటే పేషెంట్ ఇక్కడ నుంచి కొద్దిగా బయటపడ్డాక మనం ట్రాన్స్ఫర్ ప్లాన్ చేసుకుంటే కొద్దిగా రికవర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు జూనియర్ తను ఈరోజు మన రోజు వచ్చి ఆరు రోజుల్లో ఈరోజు ఆరు రోజులు డే బై డే అయితే కొద్దిగా బెటర్ ఉంది కండిషన్ కొద్ది ఈరోజు పర్లేదు ఈరోజు అయితే రెండు కిడ్లకి ఫెయిల్ అయ్యాయి మనం ఒక ఒకటే ట్రాఫిక్ చేసుకుంటే వెయిట్ చేస్తే బెటర్ మళ్ళీ పూర్వస్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది లాగా ఇప్పటి వరకు అయితే మాకు ఏదో కొంచెం చిన్న చితగా అన్నట్టుగానే హెల్ప్ జరిగింది సినీ పెద్దలు ఎవరైనా పెద్ద మన మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు డిక్టీసీఎ పవన్ అన్నయ్య కావచ్చు ప్రభాస్ అన్నయ్య ఎన్టీఆర్ అన్నయ్య అల్లు అర్జున్ గారు నా చరణ్ బాబు ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఒకరు స్పందించి ఉంటుకొచ్చేది ఉంటే ఇంకా బెటర్ ట్రీట్మెంట్ జరుగుతుంది మా బాబాయ్ మాకు ఉంటాడు దానికోసం అని చెప్పేసి మీరు ఈ మీడియా ద్వారానైనా మీరు చూసి ఒకసారి స్పందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం ఎందుకంటే బాబాయ్ చాలా పెద్ద పెద్ద యాక్టర్స్ తోటి ఆల్మోస్ట్ పెద్ద టాప్ హీరోస్ అందరితో వర్క్ చేసిండు చేసిన ప్రతిసారి ఏ ఏ మూవీలైనా బాబాయ్ ఎండ్ వరకు ఉన్నాడు ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు క్రిటికల్గా ఉంటారా అన్న సిచ్యువేషన్ క్రియేట్ అయింది కాబట్టి మీరు మీతో పాటు యాక్టింగ్ చేసిన మా బాబాయ్ మళ్ళీ మీతో పాటు తిరిగి చేయాలి అంటే మీరే మీలో ఎవరో ఒకరు స్పందించాలి స్పందించడం వల్లనే మా బాబాయ్ మాకు దాడు దయచేసి మీరందరూ హెల్ప్ చేస్తేనే ఈరోజు మా బాబాయ్ మళ్ళీ మాకు తిరిగి వస్తాడు అని చెప్పేసి అడుగుతున్నాను దాన్ని ప్రతి ఒక్క పేరు పేరు సినిమా ఎవరైనా స్పందించి కొంచెం ముందుకు వస్తే దాని ద్వారా కొంచెం బెటర్ ట్రీట్మెంట్ జరుగుతుందని మేము చూస్తాం రెస్పాన్స్ అంటే కొంతమంది కాల్ చేస్తున్నారు కానీ ఎవరు రెస్పాండ్ అంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు మామూలుగా వాళ్ళు వచ్చి బాబాయ్తో పాటు చేసిన యాక్టర్స్ కొంతమంది వచ్చి చూడడం జరిగింది వాళ్ళు కూడా చెప్పడం జరిగింది కానీ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద యాక్టర్స్ హీరోస్ ఉన్నారు కదా బాబాయ్ అందరితోటి వర్క్ చేస్తున్నారు వాళ్ళ దాంట్లోకి ఎవరో ఒకరు స్పందించినా కానీ బెటర్ ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పేసి మేము ఎప్పుడు

మరి ఇప్పుడున్న పరిస్థితులు అసలు యాభై ఐదు లక్షల రూపాయలు ఇట్లా చెప్తున్నారు డైలీ ఖర్చు అవుతుంది ఎందుకంటే ట్రీట్మెంట్ మెడిసిన్ ఛార్జెస్ ఆర్టీవీకి జరుగుతుంది దానికి డైలీ ఒక థర్టీ టు ఫిఫ్టీ దాకా వన్ వీక్ నుంచి ఇక్కడికి అడ్మిట్ అయినప్పటికీ వన్ వీక్ నుంచి డైలీ కంటిన్యూషన్ జరుగుతుంది ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది కానీ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉండడం వల్ల ఇంకా కొంచెం జరగట్లేదు అది ఇదని చెప్పేసారు మోస్ట్లీ కిడ్నీ ఒకటి ఎస్కుంటనే వెట